Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
చిన్న చింతకుంట మండలంలోని కురుమూర్తి గ్రామంలో ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొని ప్రసంగించారు. పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి కాంగ్రెస్ పార్టీని వీడకుండా పార్టీలో ఉండి పనిచేస్తున్న కార్యకర్తలకు గుర్తింపు ఉంటుందని, అందుకు నిదర్శనం గత యాభై సంవత్సరాలుగా పార్టీలో కొనసాగుతున్న నాకు పార్టీ అధిష్టానం నిర్ణయం మేరకు దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆశీస్సులతో దేవరకద్ర మార్కెట్ కమిటీ చైర్మన్గా నన్ను నియమించినందుకు మీడియా సమావేశంలో ధన్యవాదాలు తెలిపారు.
విలేకరుల సమావేశానికి మన సీనియర్ కార్యకర్తని సీనియర్ కార్య గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు మన గవర్నమెంటు వచ్చి తొమ్మిది నెలలు కావచ్చింది వచ్చింది కనుక ఆయన ఆరు గ్యారెంటీలను అమలు చేస్తూ అమలు చేస్తూ రుణమాఫీని రుణ రుణమాఫీని కూడా వర్తింపజేస్తూ బస్సు బస్సు ఛార్జీలు బస్సు ఉచిత బస్సులు కానీ, కర ఉచిత కరెంటు కానీ, రేషన్ కార్డు కానీ ఆరు గ్యారెంటీల వరకు అన్నీ అమలు చేస్తారంటూ బాగా అమలు చేస్తామని గవర్నమెంట్ గారు గవర్నమెంట్కి వెళ్ళి చెప్పగలుగుతున్నాము. దాన్ని బట్టి నేటి మా నియోజకవర్గ శాసనసభ్యులు జిఎంఆర్ గారు దానికి అనుసరించి మేమందరం ఆయనకు తోడునీడుగా ఉండి ప్రతి ఒక్కటి సహకరిస్తామని చెప్తూ చదువు. దేవరకద్ర నియోజకవర్గం ఏం దేవరకద్ర నియోజకవర్గము అయినా నేటి సమావేశం సందర్భంగా నా సీనియర్ కార్య నలభై సంవత్స నలభై ఎనభై రెండు నుండి కాంగ్రెస్లో పనిచేసినందున కాంగ్రెస్ పనిచేసినందున సీనియర్ కార్యకర్తలని ఒడిదుడుకులకు లొంగకుండా ఏ దానికి లొంగకుండా కాంగ్రెస్లో కొనసాగినందున గౌరవనీయులైన శ్రీ మధుసూదన్ రెడ్డి శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు కరుణానిధి దయామయుడు కాబట్టి నన్ను పిలిచి ఆ దేవరకద్ర మార్కెట్ చైర్మన్గా పిలిచి నాకు అప్పగించారు. దాన్ని నువ్వు సమయం కేటాయించి పనిచేయమని నాకు జిఎంఆర్ గారు ఆదేశించారు. కాబట్టి ఆయన కృపకటాక్షంతో నేడు దేవరకద్ర మార్కెట్ ఆడుకు సంబంధించిన ఏ పని కానీ ఏ విధులు కానీ నిర్వహించేందుకు ఆయనను కో ఆయన సన్నిధిలో ఉండి పని సమకూర్చుకోగలనని చెప్తున్నాను.